సెక్రటరియట్లోనే థ్రిల్లర్ సినిమా అట. మంత్రికి తెలి తెలియకుండా సినిమా టికెట్ రేట్లు పెంచుతున్నార పెంచుతున్నది ఎవరట? సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డిని చూస్తే జాలేస్తుందట. చిల్లర రాజకీయాలతో సినీ పరిశ్రమ నాశనం. B R S L P deputy floor leader HarishRao మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఇప్పుడు థియేటర్ల కంటే సచివాలయంలోనే పెద్ద సస్పెన్షన్ థ్రిల్లర్ సినిమా నడుస్తుందని మంత్రి మాజీ మంత్రి B R S L P deputy floor leader HarishRao వ్యాంగ వ్యంగ్యాస్త్రాలు సాధించారట. ఓవైపు టికెట్ ధరలు పెంచుతూ జీవో బయటికి వస్తున్నదని, మరోవైపు ఆ శాఖకు సమ్మె సం బాధ్యత వహించాల్సిన సినిమాటోగ్రఫీ మంత్రి తనకు తెలియదని, తన దగ్గరికి ఫైల్ రాలేదని మిస్ నిస్సహనంగా తేలి చేతులెత్తేశారని ఆదివారం ఎక్స్ వేదికగా పేర్కొన్నారట. సినిమాటోగ్రఫీ మంత్రి KomatireddyVenkatReddy పరిస్థితి చూస్తే జాలేస్తుందని పేర్కొన్నారు. శాఖ ఒకరిది, పెత్తనం మరొకరిది, జీవో ఇచ్చేది ఇంకొకరు అన్నట్లు పరిస్థితి మారిందని తెలిపారు. రేవంత్ రెడ్డి నడుపుతున్నది సర్కారా లేదా సర్కస్ కంపెనీ అని నిలదీశారట. టిక్కెట్ల ధర పెంపు విషయంలో హైకోర్టు మొట్టికాయలు వేసినా ఈ ప్రభుత్వ తీరు మారకపోవడం శోచనీయమని పేర్కొన్నారట. తాను ఈ సీట్లో ఉన్నంత కాలం సినిమా టికెట్ రేట్లు పెంచ పెంపు ఉండబోదని Cm Revanthreddy ప్రగల్భాలు పలికారు. బెనిఫిట్ షోలు ఉండబోవని, ఎవరికి స్పెషల్ ప్రివిలైజేషన్ ఉండదని మైక్ పట్టుకుని ఊదరగొట్టారని గుర్తు చేశారు. మరి ఇప్పుడు రాత్రికి రాత్రే జీవోలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇప్పటికే మూడు సినిమాలకు అడ్డగోలుగా రేట్లు పెంచుతూ జీవోలు ఇచ్చారని, మరో సినిమాకు కూడా జీవో ఇవ్వడానికి సిద్ధమయ్యారని ఆరోపించారట. వచ్చేది KCR ప్రభుత్వమే అన్నందుకు ఓ హీరో సినిమాపై కక్ష కట్టారని, సీఎం పేరు మారిపోయినందుకు మరో హీరోను జైలుకు పంపించారని HarishRao ఆరోపించారట. పదేళ్లు KCR సీఎంగా ఉన్నప్పుడు సీఎం పరి సినిమా పరిశ్రమను కంటికి రెప్పలా కాపా కాపాడుకున్నామని తెలిపారు. అందుకే ఇవాళ TeluguCinema ఆస్కార్ స్థాయికి ఎదిగిందన్నారు. అహంకారం, పిచ్చి చేష్టలు, చిల్లర రాజకీయాలతో పరిశ్రమను నాశనం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సినిమా వారిని కూడా రాజకీయాలకు వాడుకోవడం సిగ్గుచేటన్నారు. సినిమా టికెట్ల రేటును శాసిస్తున్న ఆ కనిపించని శక్తి ఎవరు, ఎన్ని కోట్లు వసూలు చేస్తున్నారో త్వరలోనే బయట పెడతామని హెచ్చరించారట. ఈ సినిమా రేట్ల కమిషన్ల దందాపై గవర్నర్ దృష్టి సారించాలని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారట.